హాయ్, హలో, నమస్తే, welcome to Suman TV Karimnagar. నేను లావణ్యారెడ్డి. ఈరోజు కరీంనగర్ లోని ఆటో నగర్ లో ఏజేఆర్ ఆటోమోటివ్స్ వారి bull construction and equipments dealership ప్రారంభోత్సవానికి ఈ రోజు మనం రావడం జరిగింది. సుమన్ టీవీ తరపున చాలా మంది గెస్ట్లు, అతిరథ మహారథులు కూడా ఇక్కడికి రావడం జరిగింది. బుల్ కంపెనీ నుంచి వైస్ ప్రెసిడెంట్స్ కానివ్వండి, ఆ కంపెనీకి సంబంధించిన వారు కూడా అందరూ ఇక్కడికి రావడం జరిగింది. సో ఇంకెవరెవరు ఉన్నారు లోపల, ఏంటి మరి bull company construction and equipments ఏమేమి అవైలబుల్ ఉంటాయి ఇక్కడ అనే విషయాలన్నింటి కూడా ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. Let's come. ప్రస్తుతం మనతో ఏజేఆర్ ఆటోమోటివ్స్ నుండి bull company construction and equipments ఉమ్మడి కరీంనగర్, ఖమ్మం, వరంగల్ డీలర్షిప్ ఓనర్ అంబటి జోజిరెడ్డి గారు ఉన్నారు మనతో. సో సార్ అడిగి బుల్ కంపెనీ మెషిన్స్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. సార్ చెప్పండి, ఈ రోజు మీరు ఉమ్మడి కరీంనగర్, ఖమ్మం, వరంగల్ జిల్లాల డీలర్షిప్ తీసుకోవడం జరిగింది బుల్ కన్స్ట్రక్షన్ అండ్ ఎక్విప్మెంట్స్. ఏ విధంగా మీరు దీన్ని చూస్ చేసుకున్నారు సార్, ఎలా ట్రస్ట్ చేశారు?
బుల్ కంపెనీ అనేది 95వ సంవత్సరంలో 1995లో నేను బుల్ ప్రోడక్ట్స్ అంటే దీంట్లో అటాచ్మెంట్స్ ఎక్కువ, నా కాటన్ ఇండస్ట్రీస్ ఉండేవి. ఆ ట్రాక్టర్ అటాచ్మెంట్స్ ద్వారా నాకు ఈ బుల్ కంపెనీ అనేది పరిచయం. ఆ కంపెనీ ద్వారా వచ్చినప్పుడు వీళ్ళు బ్యాక్ లోడర్స్ కూడా తయారు చేయడం తెలిసి దీని అసలు ఏంటో చూద్దాం రూపం అని చెప్పినప్పుడు ఈ బండి జేసీబీకి కాంపిటీషన్ లో ఏ విధంగా ఉంది తెలుసుకోవాలి అని అంటే మనం ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ ఉండాలి అనే ఉద్దేశంతో నేను ఫస్ట్ 6 నెలల క్రితం బండి కొనడం జరిగింది.
ఓకే, ఫస్ట్ మీరు కొన్నారు.
నేనే కొన్నాను వెహికల్.
ఓకే,
కొనేసి నేను నడిపించి దాన్ని ఎన్ని రకాలుగా రఫ్ అండ్ టఫ్ గా బండి నడిపిన తర్వాత డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. ఎందుకంటే first customer is God.
అవును.
Customer అనే దేవుణ్ణి కాపాడుకోవాలంటే ఇవాళటి కాలంలో ఏదో ప్రోడక్ట్ ఇచ్చేసి మోసం చేయడం అనేది నాకు ఇష్టం ఉండదు. కాబట్టి ఖచ్చితంగా ప్రోడక్ట్ గురించి పూర్తిగా తెలుసుకోవాలనే ఉద్దేశంతో బుల్ కంపెనీ బండి కొనుక్కొని ఇష్టం ఉన్నట్టుగా వాడిన తర్వాత దాంట్లో లాభాలు ఉన్నాయి, కస్టమర్కి ఎలాంటి నష్టం రాదు, అనే ఉద్దేశంతో బండి తీసుకున్నాం. ఇలా డీలర్షిప్ తీసుకున్నాం. కస్టమర్ కి ఫుల్ సర్వీస్ గా ఈ మూడు ఉమ్మడి జిల్లాలలో ఎలాంటి ఇబ్బంది లేకుండా మంచి ప్రైస్ తో కావచ్చు, మంచి క్వాలిటీతో కావచ్చు, సర్వీస్ లో కావచ్చు, అన్ని రకాలుగా సహాయం చేయడానికి ఏజేఆర్ ఆటోమోటివ్ సంస్థ ముందు ఉంటుందని తెలియజేస్తుంది.
ఇప్పుడు డీజిల్ కూడా దీంట్లో సేవ్ అవుతుంది, 1 అవర్ కి 1 లీటర్ సేవ్ అంటున్నారు. ఏంటి సార్, అంటే వేరే జేసీఎన్ కానీ వీటిలలో అట్లా ఉండదా?
అయితే నేను బండి కొనక ముందు కూడా, కొన్న తర్వాత కూడా నా అవసర రీత్యా జేసీబీ వెహికల్ కూడా తెచ్చుకోవడం జరిగింది కిరాయి కోసం.
ఓకే సార్.
దానికి డీజిల్ పోసి నడిపించిన, దీనికి డీజిల్ పోసి నడిపించిన ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్. గంటకు వచ్చేసి 1 లీటర్ డీజిల్, లీటర్ పావు డీజిల్ దీనికంటే అది ఎక్కువ తాగుతుంది. అంటే 1 లీటర్ అంటే ఇవాళ 100 రూపాయలు, దాదాపుగా 120 రూపాయలు పర్ అవర్.
అవును సార్,
అంటే మనకు ఒక 12 గంటలు నడిస్తే దాదాపుగా 1200 రూపాయలు కస్టమర్ కి బెనిఫిట్ అయ్యే అవకాశాలు అనమాట ఈ బండి.
సేవ్ అయినట్టే. అవును
ఇంకోటి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే ఈ 6 నెలల్లో ఏ రోజున కూడా బండి రిపేర్ నాకు తెలియదు. నార్మల్ సర్వీస్ తప్ప ఏ స్పేర్ పార్ట్ కూడా ఇలా 6 నెలల్లో ఏ ఒక్క స్పేర్ పార్ట్ నేను వాడలే. ఆయిల్, ఫిల్టర్, గ్రీస్ ఏ 3 మెయింటెనెన్స్ అవుతున్నాయి. 6 నెలల నుంచి కిర్లోస్కర్ కంపెనీ వాళ్ళు వచ్చి సర్వీస్ చేస్తారు, బుల్ కంపెనీ వాళ్ళు వచ్చి సర్వీస్ చేస్తారు తప్ప ఎలాంటి ప్రాబ్లం అనేది లేకుండా బండి నడుస్తున్నది. డీజిల్ మైలేజ్ వల్ల ఏంటంటే కస్టమర్ ఎవరైనా కూడా ఇలా లోన్ తీసుకుంటున్నాం.
అవును
లోన్ ఇన్స్టాల్మెంట్ అనేది ప్రాపర్ గా కట్టాలి. కట్టాలి అన్నప్పుడు ఖచ్చితంగా మనకి ఏదో ఒక సేవ్ ఉండాలి. అంటే ఈ ఒక్క లీటర్ డీజిల్ ఏదైతే ఉందో దీనివల్ల నెల ఇన్స్టాల్మెంట్ ఖచ్చితంగా వస్తుందని నమ్మకం నాకు ఉన్నది.
అవును సార్, రోజు ఒక 1200 అయినా మంత్లీ ఇన్స్టాల్మెంట్ పే మరి స్పేర్ పార్ట్స్ ఎలా సార్
వెళ్ళిపోతుంది. దాదాపుగా 45,000 రూపాయలు ఇలా ఇన్స్టాల్మెంట్ గా మిగులుతాయి డబ్బు.
మిగులుతాయి? స్పేర్ పార్ట్స్ ఎలా సార్, అన్ని కూడా లభిస్తాయి చాలా కంపెనీ?
స్పేర్ పార్ట్స్ అన్ని కూడా మేము స్టోర్ పెట్టేసినాం. ఆల్రెడీ కావాల్సిన స్పేర్ పార్ట్స్ వచ్చినాయి, ఇంకా కూడా వస్తున్నాయి ముందు ముందు. ఇది చిన్న చిన్న స్పేర్ పార్ట్స్, దీంట్లో హై పోయి ఏదో డ్యామేజ్ అయిన దాఖలాలు ఇక్కడ వరకు కనపడలే నాకు.
ఓకే,
అంటే 95 నుంచి అటాచ్మెంట్స్ చూసిన నేను. ఇప్పుడు కూడా ఈ బండి మొత్తం వాడిన తర్వాత కూడా ఇంకోటి ఏంటంటే ఎక్కడికో పోయి కొనాల్సిన పనులు ఇక్కడ జేసీబీలు కావచ్చు, తర్వాత ఇంకో బండ్లు ఏదైతే బ్యాక్ లోడర్స్ ఉన్నాయో వాటి స్పేర్ పార్ట్స్ కూడా దీనికి వచ్చే పార్ట్స్ ఉంటాయి.
అవును.
సో దీనికి సపరేట్ గా పెట్టి కాస్ట్ ఏదో సరే ముంచేద్దాం కస్టమర్ అంటే మాత్రం నేను ఒప్పుకునేవాని కాదు. స్పేర్ పార్ట్ కూడా క్వాలిటీ స్పేర్ పార్ట్ ఇస్తాం. దీంట్లో స్పేర్ పార్ట్ అనేది వరంగల్, ఖమ్మం, కరీంనగర్ లో 3 బ్రాంచ్లలో కూడా ఖచ్చితంగా spare parts plus vehicle service engineer కంపల్సరీగా అక్కడనే ఉండి పని చేసుకోవడానికి రెడీగా ఉంటారు.
ఒకవేళ రిపేర్ అది వస్తే ఇప్పుడు సార్ చెప్పడం జరిగింది, ఆన్ the spot కే వెళ్ళి మేము మామూలుగా వేరే దాంట్లో అయితే వాళ్ళే ఇక్కడికి వచ్చి చేయించుకోవాలి.
ఎస్,
అవి ఎలా సార్?
ఇప్పుడు జనరల్ గా మోటార్ సైకిల్, కారు అయితేనేమో మనం సర్వీస్ స్టేషన్ కి పోవాలా.
అవును
ఇది రావాలి అంటే అంత ఈజీ కాదు, పెద్ద వెహికల్ కాబట్టి. సో మనం దీనికోసం ఏం చేసినామంటే 3 జీబులు ఏదైతే mahindra పికప్లు ఉన్నాయో వాటిలోనే సర్వీస్ స్పేర్ పార్ట్స్ ఉంటాయి, ఒక ఇంజనీర్ ఉంటాడు, డ్రైవర్ ఉంటాడు. ఎప్పుడైతే టోల్ ఫ్రీ నెంబర్ కి బుక్ చేసి మాకు ఈ బండి ప్రాబ్లం ఉంది అని చెప్తారో, immediate within half an hour ఒక వెహికల్ కాకపోతే ఇంకో వెహికల్ అయితే, ఖమ్మం నుంచి దగ్గర అయితే ఖమ్మం నుంచి, కరీంనగర్ నుంచి దగ్గర అయితే కరీంనగర్ నుంచి, వరంగల్ నుంచి దగ్గర అయితే వరంగల్ నుంచి, ఈ మూడు వెహికల్స్ ఎక్కడ అవైలబిలిటీ ఉంటే అక్కడి నుంచి వెళ్ళి ఖచ్చితంగా బండి పోయి సర్వీస్ చేసి బండి ఇమీడియట్ మాకు రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
అక్కడికి వెళ్ళి వెంటనే.
వెంటనే. ఈ టోల్ ఫ్రీ నెంబర్ అనేది 24 అవర్స్ ఉంటుంది. ఈ 24 అవర్స్ లో కోయంబత్తూరులో కూర్చున్న టీం మొత్తం కూడా ఏదైనా మీరు ఆ toll free number within seconds లో మాకు మెసేజెస్ వస్తాయి. అటు సర్వీస్ ఇంజనీర్ కి వస్తుంది, ఇటు డీలర్షిప్ ఓనర్ కి వస్తుంది, అదే విధంగా ఇక్కడ ఎవరైతే టీఎంలు ఉంటారో కంపెనీ నుంచి వాళ్ళకి వస్తుంది. సో ఇమీడియట్ అందరూ ఫాలో అప్ చేస్తారు, కంప్లీట్ అయిన తర్వాత రిపోర్ట్ చేస్తారు.
ఇప్పుడు సార్ చెప్పడం జరిగింది, మన బుల్ కంపెనీ కాకుండా దీనికన్నా బెటర్ ఇంకేమన్నా ఉంది అని ప్రూవ్ చేస్తే డెమో చూసి కూడా within spot 50,000 cash ఇచ్చేస్తాం వాళ్ళకి, గూగుల్ పే నెంబర్ ఏదైనా కొట్టేస్తాం.
ఎస్, అంటే ఎప్పుడైనా కూడా మనం మాట్లాడేటప్పుడు కానీ చేతుల్లో చూపించేటప్పుడు ఫస్ట్ మన మీద మనకు కాన్ఫిడెన్స్.
అంత కాన్ఫిడెంట్ గా. అవును సార్.
బుల్ కంపెనీ కూడా సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తోటి వెహికల్ రిలీజ్ చేస్తున్నారు. ఇలా మనం గమనిస్తే నేను ప్రాక్టికల్ గా చూశాను, కోయంబత్తూరు వెళ్ళినప్పుడు కావచ్చు, మిగతా దగ్గర వీళ్ళు డైరెక్ట్ గా ఛాలెంజ్ చేస్తున్నారు, ప్రోడక్ట్ మీద వేస్తున్నారు జేసీబీ అని.
అవును.
జేసీబీ కంపెనీని బండిని పెట్టి ట్రయల్ చూపించి 1 అవర్ నడిపించిన తర్వాత దీనికి దానికి తేడాలు ఏంటో ఇమీడియట్ క్లియర్ గా చూపించడం జరుగుతుంది. ఒకవేళ ఇది ఓడిపోతే స్పాట్ లో జోబులో నుంచి 50,000 రూపాయలు అక్కడ ఒప్పచెప్తామనేది కూడా వాళ్ళు ఛాలెంజ్ చేస్తున్నారు. కాబట్టి వాళ్ళ ప్రోడక్ట్ మీద వాళ్ళకే నమ్మకం కాకుండా మాకు కూడా ఒక నమ్మకం కలిగిస్తున్నారు అనేది నేను నమ్ముతాను.
ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్ లాస్ట్ గా మన ఉమ్మడి కరీంనగర్ ప్రాంత ప్రజలకి, మన బుల్ కంపెనీ తరఫున మీరు డీలర్షిప్ తీసుకున్నారు కదా, సో ఏం చెప్పదలుచుకున్నారు పబ్లిక్?
ఇవాళ నేను మనస్ఫూర్తిగా చెప్పగలిగేది ఒకటే, ఎవరైతే బ్యాక్ లోడర్ కొనాలి, కన్స్ట్రక్షన్ ఎక్విప్మెంట్స్, ఎందుకంటే ఇవాళ మనం గమనించాల్సింది ఒకటే, ఇవాళ లేబర్ ప్రాబ్లం అనేది మనకు చాలా ఎక్కువైపోయింది.
ఫుల్ గా ఉంది.
ముఖ్యంగా తెలంగాణలో ఎక్కడ కూడా లేబర్ దొరికే పరిస్థితి లేదు.
అదర్ స్టేట్స్ నుంచి వస్తున్నారు.
బీహార్ నుంచి కావచ్చు, లేకపోతే రాజస్థాన్ నుంచి కావచ్చు, మహారాష్ట్ర నుంచి వచ్చి పనిచేస్తున్నారే తప్ప మన దగ్గర జనాలు పనిచేసే పరిస్థితి లేదు. కాబట్టి ఇవాళ ఈ మిషన్ ద్వారా, ఈ బుల్ మిషన్ ద్వారా అన్ని రకాల పని చేయొచ్చు. ఇవాళ బిల్డింగ్ కట్టదలుచుకున్న వాళ్ళు పునాదుల కానించి మొదలుకుంటే స్లాబ్ వరకు కూడా దీన్ని ఒక్క దాంతో పని చేసుకోవచ్చు. నేను ప్రూవ్ చేశాను, కంపెనీ వాళ్ళు ప్రూవ్ చేయడం కాదు, కంపెనీ వాళ్ళకు నేనే చూపించాను దీంతో ఎట్లా స్లాబ్ వేయొచ్చు. ఒక 1000-1500 స్క్వేర్ ఫీట్లు స్లాబ్ వేయాలంటే ఇవాళ లిఫ్ట్ రావాలి, వాళ్ళ టైం తీసుకోవాలి, వాళ్ళ బతిలాడాలి, అవసరం లే. కలిపి బకెట్లో పోస్తే మనకి దాని దగ్గర హైట్ కనుక మనం అరేంజ్ చేసుకుంటే ఇమీడియట్ స్లాబ్ పోసుకుంటే విత్ ఇన్ 1 అవర్ లో 1000 స్క్వేర్ ఫీట్ స్లాబ్ పోసేస్తుంది.
కంప్లీట్ practical.
అంటే ప్రాక్టికల్ గా జరిగిన Issues.
Okay.
So నేను చెప్పగలిగేది ఏంటంటే బుల్ తీసుకునే కస్టమర్స్ హ్యాపీగా తీసుకోవచ్చు. అంతేకాకుండా బుల్ మిషన్ వల్ల లాభమే తప్ప ఎక్కడ కూడా నష్టం జరగదు. ప్రాపర్ గా యూటిలైజ్ చేసుకొని దానికి ఏం లేదు, సర్వీస్ మెయిన్ ఏంటంటే ఆయిల్ చేంజెస్ కావచ్చు, అదేవిధంగా గ్రీస్ డైలీ యూజ్ చేసుకోవడం కావచ్చు, క్లీనింగ్ గా పెట్టుకున్నట్టయితే ఖచ్చితంగా కస్టమర్ కి లాభం చేస్తుంది తప్ప ఎలాంటి నష్టం జరగదు. అన్ని రకాల ప్రోడక్ట్స్ దీంట్లో చాలా టైప్స్ ఉన్నాయి. బుల్ అనగానే ఒక బ్యాక్ లోడరో లేకపోతే తవ్వేదో కాదు, దీంతో పిల్లర్లు పోసుకోవచ్చు, దానికి ఒక బకెట్ ఉంటుంది. 14 ఫీట్ హైట్ టిప్పర్, 10 టైర్ల టిప్పర్ ని కూడా లోడ్ చేసుకుంటే బకెట్ ఉంటుంది, 611 బకెట్ అని. అది ఇట్లా తీసి పోసేస్తుంది అనమాట. అంటే ఈజీగా ఒక డ్రైవర్ ఆపరేటర్ తోటి, ఒక లారీ డ్రైవర్ తోటి అన్ని బండ్ల కంటే అరగంట ముందట బండి లోడ్ చేసే అవకాశాలు ఉంటాయి. Bull company is the best company అని చెప్పి, అంటే నేను డీలర్ అయినంత మాత్రం చెప్పట్లేదు, ప్రాక్టికల్ గా ఎక్స్పీరియన్స్ తోటి అన్ని రకాల అనుభవాలతో చెప్తున్న మాట.
Thank you. ప్రస్తుతం బుల్ కంపెనీ నుంచి వైస్ ప్రెసిడెంట్ సోమసుందరం గారు మనతో ఉన్నారు. సో సార్ని అడిగి ఏంటి మరి బుల్ కంపెనీ గురించి టోటల్ క్లియర్ గా ఒకసారి తెలుసుకుందాం. సార్ నమస్తే.
Namaste.
Sir, please give me some your valuable words about Bull company.
Yeah, our Bull Machines Private Limited started in 1997 with the 7 plus 1 8 people.
Okay.
In 2011, we started this manufacturing construction equipments, the backhoe loaders.
Okay.
And last 3 years after this COVID, we became All India number 2 position. In All India number 2 position.
All India number 2. Okay.
And in South India, some districts we become number 1 in sales.
Yeah.
Yes, we are saying that we are the performance leader. Okay, what makes us to grow is actually हमारा जो किर्लोस्कर इंजन है, इसमें APM technology है। सो एक घंटा में 1 लीटर डीजल। हमारे पास बहुत मॉडल्स है, Challenger, champion, like this.
Okay.
ये सुपर Smart जो है टॉप एंड मॉडल है।
Different type. Okay
ये वो जो मॉडल है 65 कंट्रीज को हम एक्सपोर्ट कर रहे हैं।
okay. Only Indian made.
Indian made, South India made, it's based in Coimbatore.
Okay okay.
And ये वाला मशीन जो है, ये देखो, 4 बुल is equal to 5 JCB कहते हैं। इसका मतलब क्या है? नहीं, अगर इसका मतलब है आप सेम इंजन RPM आप चलाएगा, आपका ऑपरेटर कोई भी डीजल में, लोडिंग में, डोजिंग में ये मशीन को हराएगा तो हम लोग ये देखो 50,000 रुपए देंगे। आप कोई भी मशीन ले सकता है, ये ओपन चैलेंज है।
ఈ మిషన్ కంటే వేరే మిషన్ ఏదైనా తీసుకొచ్చి ఇంకా దీనికంటే బెస్ట్ వర్క్ లో అని చూపిస్తే స్పాట్ 50,000 రూపీస్ క్యాష్ ఇస్తామంటూ కూడా సార్ చెప్తున్నారు. Okay sir.
And moving forward, ये देखो इसका loading speed, digging speed, swing speed, road speed, climbing speed, dozing speed, average 15 to 20% जास्ती है, better.
Better Other.
Yes, other machine से। एंड ये देखो एक घंटा में 1 लीटर डीजल कम जाएगा क्योंकि APM technology दिया हुआ है। इस मशीन के लिए रीसेल गारंटी है, कोई रीसेल को डरने का नहीं। And service and spare parts को प्रॉब्लम नहीं, कोई भी फाइनेंशियर्स को फाइनेंस भी करते हैं, इसको रीफाइनेंस फैसिलिटी भी है।
ప్రతి దాంట్లో కూడా ఫైనాన్షియల్ సౌకర్యం ఖచ్చితంగా ఉంది, రీసెల్లింగ్ ఆప్షన్ కూడా ఉంది. సో ఎవరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. ఒక గంటకి ఒక డేలో ఒక 1 అవర్ కి 1 litre,
1 litre, up to 1 litre.
Based on the operator efficiency.
Okay, ఒక 1 అవర్ కి ఒక 1 లీటర్ డీజిల్ వరకు కూడా మనం సేవ్ చేయొచ్చు. అంటే రోజుకి ఒక డ్రైవర్ ఒక 30 లీటర్స్ అలా పడిందంటే కూడా మనకు ఒక 20 లీటర్స్ సేవ్ అయినా కూడా ఆ కాస్ట్ అంతా కూడా సేవ్ అవుతుంది. సో అది సార్ చెప్తున్నారు.
ये देखो, महीना में अगर उसने एक महीना में अगर 150 घंटा चलाया तो भी आपको 32,000 रुपीज पैसा वापस मिल जाएगा डीजल में।
Yes sir.
5 साल में आपको 24 लाख रुपए वापस मिलता है। ये इसको बोलते हैं money back policy machine.
Yes sir.
ये जो मशीन है, इसके अलावा ये देखो, ये फैसिलिटीज दूसरा मशीन में कोई भी मशीन में नहीं है।
Okay.
Like ये स्क्वायर कट बकेट है, 90 डिग्री कटिंग, ये water tank, septic tank, pillar foundation, सब ड्रिप इरिगेशन एकदम एक्यूरेट स्क्वायर आएगा। इसमें से पूरा फाउंडेशन फ्यूचर में कॉन्ट्रैक्टर्स यही मशीन को चूज करते हैं।
और छोटा छोटा गली में भी वो चलता है।
हाँ, जल्दी कर देगा। इसके अलावा ये तो डंप हाइट देखो, ये जेसीबी 8.9 फीट है, बुल देखो 9.71 फीट है, एक फीट फुट एक्स्ट्रा हाइट है। सो आपको पंजाब बॉडी, भारत बेंज, तब सबसे टॉप बॉडी में अब इस आराम से ऑपरेटर लोड कर सकता है। ये बकेट का कैपेसिटी है, फ्रंट बकेट 1.26 क्यूबिक मीटर का है, नॉर्मल जेसीबी में 1.1 क्यूबिक मीटर का है।
उधर 1.26।
26, सो 2400 kg payload है, बाकी इसमें 1800 kg का पेलोड है।
ओके ओके
एंड नेक्स्ट इसमें देखो आप, ऑपरेटर के लिए कंफर्ट है, ये ऑडी कार जैसा कोई मशीन में नहीं है फीचर। इसमें देखो adjustable steering, adjustable lever and military cabin, safety cabin and ये वाला जो है आपके एसी है।
या
अभी पूरा हर आप मशीन में एसी कभी भी बिठा सकते हैं आप, ये एक फीचर है।
यस
एंड ओनर के लिए आप साल के and double X pin bush light, ये मशीन में हम लिखे इनोवेशन है। एंड एक ही मशीन डिफरेंट डिफरेंट इंडस्ट्री में 42 टाइप्स ऑफ बकेट्स अटैचमेंट है। सेम यूनिलेटरल वॉल्व यूज करते हैं। ये वॉल्व से ऑपरेटर को, ओनर को मल्टीपल एप्लीकेशन में मशीन यूज कर सकते हैं।
ओके।
ये वर्सेटाइल मशीन है। एंड पीछे रॉक ब्रेकर ब्रेक, ये बकेट एक्सचेंज किया तो अपना मल्टीपल एप्लीकेशन यूज कर सकता है सेम मशीन।
वो थोड़ा एक्सचेंज करते तो सब बकेट एक्सचेंज करते तो ओके।
ये एक है। एंड दूसरा ये देखो, किर्लोस्कर engine, Carraro gear box, Carraro axle, Italy valve and AKG German radiator, Carlisi brake. These are the world's best components हम यूज करते हैं इसमें। एंड इसके अलावा सर्विस के लिए वेरी इंपॉर्टेंट, बहुत इंपॉर्टेंस है या सर।
అవును, सर्विस कैसा होता है?
इसमें 88832 88832 हमारा सर्विस हेल्पलाइन नंबर है। कोई भी कस्टमर ये नंबर में फोन किया तो उनको ओटीपी आएगा। वो ओटीपी कंप्यूटर ट्रैकिंग सिस्टम होता है। आप जब तक कंप्लेंट सॉल्व नहीं करते ओटीपी देने के नहीं, वो प्रॉब्लम सॉल्व होने के बाद ही एटीएम हाँ,
ఇప్పుడు रिपेयर आए तो रिपेयर आता है वो, तो रिपेयर वाला उधर जाता है, कैसा
या हमारा जो डीलरशिप से आदमी डायरेक्ट साइट में जाता है, वो दो स्टेप सर्विस है।
साइट में जाता है?
मशीन किधर है उधर जाके वो कंप्लेंट को आपको छोटा वो जो भी सर्विस है करेंगे। पूरा कंप्यूटराइज्ड ट्रैकिंग सिस्टम वो ये है।
ओके
ये देखो, ये 40 to 65 plus countries को हम एक्सपोर्ट कर रहे हैं। ये सब ये हमारा अभी नया मॉडल लॉन्च कर रहे हैं, skid backhoe, skid steer backhoe, अभी अगस्त में लॉन्च हो रहा है।
ओके।
इसमें Bob cat type skid steer में बैको के लॉन्च कर रहे हैं। This all about a bull company. अभी फिलहाल हम लोग Best operator comfort and low maintenance cost to the owners and resale guarantee and 5000 hours Kirloskar engine warranty and first owner, second owner, third owner. Of the great news, all the financiers पिछला हमारा 4 साल से इवन 95%, 96% पोर्टफोलियो परफेक्ट जा रहा है। कोई मशीन मतलब हर फाइनेंशियर्स को हम बुल को welcome कर रहे हैं, फंडिंग कर रहे हैं। सो मैं ये करीमनगर, खम्मम, वारंगल एरिया में मैं आपको रिक्वेस्ट करूंगा, ये मशीन को आप डेमो देखिए, पसंद पड़ा तो आप रेकमेंड कीजिए। ये मशीन को कोई भी हराएगा तो बुल कंपनी के तरफ से 50,000 रुपया आपका जीपे नंबर दे दीजिए, उधर ही हम पे कर देंगे।
Thank you, thank you sir. ఏమంటున్నారంటే ముందు ఆ బుల్ కంపెనీది డెమో చూడండి, మీకు నచ్చితేనే తీసుకోండి. ఒకవేళ ఆఫ్టర్ డెమో చూసిన తర్వాత లేదు ఇంతకన్నా బెస్ట్ వేరే కంపెనీస్ ఉన్నాయి అంటే వెంటనే మీ గూగుల్ పే నెంబర్ ఇవ్వండి, మీకు 50,000 రూపీస్ క్యాష్ చేసేస్తామని అంత కాన్ఫిడెంట్ గా చెప్తున్నారు సార్. సార్ కోయంబత్తూరు నుంచి రావడం జరిగింది. Sir thank you, thank you. ప్రస్తుతం మనతో బుల్ కంపెనీ నుంచి AP Telangana state head Suresh Babu గారు ఉన్నారు. సో సురేష్ బాబు గారి మాటల్లో కూడా విందాం అసలు బుల్ కంపెనీ మిషన్స్ ఎలా ఉంటాయి, ఎలా పనిచేస్తాయి అనే విషయాలంటే ఒకసారి క్లియర్ గా తెలుసుకుందాం. సార్ నమస్తే.
అందరికీ నమస్తే. నమస్తే మేడం.
సార్ చెప్పండి.
బుల్ కంపెనీ వచ్చేసి మనకి 1997 నుంచి ఉందండి. ప్రజెంట్ ఈ బుల్ బ్యాక్ హో లోడర్ వచ్చేసి మనం world fastest growing backhoe loader company అండి. ఇది మనం 65 కంట్రీస్కి ఇక్కడ నుంచి ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఇది మెయిన్ గా గంటకి లీటర్ డీజిల్ సేవ్ చేస్తుందండి. ఇది పూర్తిగా స్వదేశీ పరిజ్ఞానంతో తయారైన మిషన్. కిర్లోస్కర్ ఇంజిన్, బుల్ ఏపీఎం టెక్నాలజీతో మనకి గంటకి లీటర్ డీజిల్ సేవ్ చేస్తుంది. ప్లస్ బుల్ 20% ప్రొడక్టివిటీ ఎక్కువ. అంటే మిగతా మిషన్లు 5 రోజులు చేసే పని మన బుల్ 4 రోజులు నాలుగే రోజుల్లో చేస్తుంది. మీ అందరికీ రిక్వెస్ట్ ఏంటంటే దయచేసి డెమో ఇస్తాము. నిజంగా మనకి డెమో ఇచ్చి మా మిషన్ కనుక ఓడిపోతే స్పాట్ లో 50,000 రూపీస్ ఇస్తాము.
స్పాట్ లో 50,000.
ఎస్, మా మిషన్ ఓడిస్తే స్పాట్ లో 50,000 ఇస్తాం. ముఖ్యంగా మన మిషన్ వచ్చేసి పూర్తిగా స్వదేశీ పరంగా make in India, made for world. Thank you.
Thank you, thank you sir.
ఒక స్టాండర్డ్స్ తోటి, క్వాలిటీ తోటి, మైలేజ్ తోటి రూపొందించబడ్డటువంటి ఈ మిషనరీ తప్పకుండా మరి ఇప్పటి వరకు దాన్ని నిరూపించుకుంది. ఎటువంటి రిపేర్లు లేకుండా మంచి సామర్థ్యంతో పనిచేస్తున్నటువంటి ఈ కంపెనీ సర్వీస్ విషయంలో కానీ మిగతా ఏ విషయంలో ఇబ్బంది కలగకుండా అన్ని ఏర్పాట్లతోటి ఈరోజు ఇక్కడ షోరూమ్ ప్రారంభించుకోవడం జరిగింది. దీన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ వినియోగించుకోవాలని, అదేవిధంగా మా శక్తి మేరకు మున్సిపల్ కార్పొరేషన్లలో కావచ్చు, ఇతరత్ర ప్రభుత్వ పరంగా ఎక్కడ అవసరం ఉన్నా మరి చిన్న గల్లీలో కూడా పోయేటటువంటి సామర్థ్యంతో రూపొందించినటువంటి మిషనరీ కూడా వీళ్ళ దగ్గర లభిస్తూ ఉంది. కాబట్టి వీటన్నిటిని కూడా సద్వినియోగం చేసుకోవడానికి మా వంతు కృషి చేస్తామని, తప్పకుండా వీరి సేవలు అన్ని శాఖలలో మరి తీసుకునే విధంగా మా వంతుగా కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం ద్వారా బల్క్ గా కొనుక్కోవడానికి ప్రభుత్వ పెద్దలతోటి కూడా దీని యొక్క సామర్థ్యం, మైలేజ్ విషయంలో చర్చించి తప్పకుండా ఆ దిశగా ముందుకు వెళ్ళడానికి మా వంతు కృషి చేస్తామని సందర్భంగా తెలియజేస్తూ, అదేవిధంగా ప్రైవేట్ గా ఎక్కడైతే రోడ్ వర్క్స్ కావచ్చు, ఇసుక కావచ్చు, మట్టికి సంబంధించినటువంటి పనులలో కావచ్చు, ఎక్కడ అవసరం పడ్డా ఈ కంపెనీని తప్పకుండా ప్రాక్టికల్ గా అనుభవించి చూసి జ్యోతిరెడ్డి గారు దీని యొక్క స్టాండర్డ్స్, మైలేజ్ అన్ని చూసిన తర్వాత ఇది తప్పకుండా అందరికి అందించాలి, దీని యొక్క అవసరం ఉంది అని చెప్పి ఇక్కడ డీలర్షిప్ తీసుకొని తద్వారా మరి సర్వీస్ ఇవ్వడానికి ముందుకు వచ్చినటువంటి జ్యోతిరెడ్డి గారిని, అమిత్ రెడ్డి గారిని ఈ సందర్భంగా అభినందిస్తూ, తప్పకుండా వీరికి భవిష్యత్తులో టాప్ లెవెల్లో ఇండియాలో ఇక్కడ సేల్స్ జరగాలని, వీరికి మంచి గుర్తింపు రావాలి. ఎందుకంటే మిషనరీ మీద పూర్తి అవగాహనతో ఇలా ఈ డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. తప్పకుండా వీరి సేవలను, ఈ మిషనరీ యొక్క సేవలను అందరూ కూడా వినియోగించుకుంటారని ఆశిస్తూ, వీరికి భవిష్యత్తులో ఇండియాలో టాప్ లెవెల్లో సేల్స్ ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈ సందర్భంగా వారిని మరొకసారి అభినందిస్తూ, మీరు కూడా తప్పకుండా ఈ యొక్క మిషనరీని మరి మీతో పాటు మీకు సంబంధించిన వాళ్ళకు తెలియజేస్తూ వీరికి సహకరించాల్సిందిగా కోరుతూ నాకు అవకాశం ఇచ్చి మరి దీనిలో పార్టిసిపేట్ చేసిన అవకాశం కల్పించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞత తెలియజేస్తూ ముగిస్తాం.
సర్వీస్ అనేది కంపల్సరీ ఇది ఉంటేనే మూవ్ అవుతుంది. దాన్ని జ్యోతిరెడ్డి గారు పట్టుదలతో చేస్తాడని ఆ నమ్మకం ఉన్నది. ముందుకు తీసుకుపోవడానికి మేమంతా కాంట్రాక్టర్లము. అది మంచిగా ఉంటేనే బాగుంటే ముందుకు పోతుంది. మనం ఎంత పూర్తి చేసినా పోదు. అటువంటి ఇప్పుడు బుల్ కంపెనీ అంటే బుల్డోజర్ మన పాత రోజుల్లో బుల్డోజర్ బుల్డోజర్ బుల్ కంపెనీ.
ప్రస్తుతం బుల్ కంపెనీ నుంచి రెండు వెహికల్స్ బుక్ చేసుకున్నారు. ఫస్ట్ కస్టమర్ ఈ రోజు సార్ మనతో ఉన్నారు. సార్ మాటల్లో కూడా ఒకసారి విందాము. మీ పేరు సార్?
నా పేరు గబ్బెట బాబు, వరంగల్ మాది.
వరంగల్ నుంచి వచ్చారు ఇప్పుడు బుల్ కంపెనీ తీసుకోవడానికి. ఎలా సార్, మీకు ఎలా ట్రస్ట్ చేస్తున్నారు బుల్ కంపెనీని? ఎలా సార్ అసలు?
బుల్ కంపెనీ గురించి మాకు ఫస్ట్ స్టార్టింగ్ రాజేందర్ సారు మన తెలంగాణ ఇన్ఛార్జి, ఆ సారు మన మహేష్ వరంగల్ ఇన్ఛార్జి, వీళ్ళిద్దరు వచ్చి మాకు బుల్ కంపెనీ నుంచి దాంట్లో ఉన్న ఆ ఒక ఫ్యూచర్స్ ఆప్షన్స్ అన్ని మాకు వివరించి చెప్పడం వల్ల ఈ బుల్ కంపెనీ ఇన్ ఫ్యూచర్ లో కూడా బాగా డెవలప్మెంట్ అవుతుంది. ప్లస్ కస్టమర్ కును ప్లస్ ఇటు ఓనర్ కు కూడా ఇద్దరికి లాభదాయకంగా ఉంటది. ఫైనాన్స్ కూడా ఈజీగా కట్టుకోవచ్చు అని బుల్ కంపెనీని ఆలోచించి ఈ కంపెనీ ఆప్షన్స్ కూడా మంచిగా ఉన్నాయి, మైలేజ్ లో బాగా లాభం ఉన్నది కాబట్టి వాళ్ళిద్దరి యొక్క ప్రోత్సాహంతో, వాళ్ళిద్దరు ఒక మన రాజేందర్ సార్ మహేష్ వాళ్ళిద్దరు ప్రోత్సాహంతో ఈ రోజు వెహికల్స్ తీసుకుంటున్నారు.
సో చూసారు కదా, మొత్తానికి ఈరోజు అంబటి జ్యోతిరెడ్డి గారు బుల్ కంపెనీకి సంబంధించి ఉమ్మడి కరీంనగర్, ఖమ్మం, వరంగల్ జిల్లాల డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. చాలా కాన్ఫిడెంట్ గా సార్ ఒక వెహికల్ తీసుకొని ఆల్రెడీ ఒక 6 మంత్స్ దాంతో అన్ని టైప్స్ ఆఫ్ వర్క్స్ చేసిన తర్వాతనే కాన్ఫిడెంట్ గా దాన్ని ట్రస్ట్ చేసి డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. సో డెఫినెట్లీ ఉమ్మడి కరీంనగర్ కానీ ఖమ్మం కానీ వరంగల్ ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని తప్పకుండా మీరు సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కెమెరా పర్సన్ కార్తిక్ తో లావణ్యారెడ్డి, సుమన్ టీవీ, కరీంనగర్.